వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతుల్ని వర్షాల గురించి అప్రమత్తత చేసిన విధంగానే తెలంగాణ రాష్ట్ర రైతుల్ని కానీ ప్రజల్ని కానీ వర్షాల గురించి అప్రమత్తత చేయటం అయితే జరిగింది. నిన్న కూడా మనం తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల భారీ వర్షాలు ఉంటాయని నిన్న సాయంత్రం సమయంలో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనం చెప్పిన విధంగానే తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో భారీ వర్షాలు నమోదవటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే గజ్వేల్ కానీ, సిద్దిపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా వరంగల్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా ఆసిఫాబాద్, రామగుండం పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు అయితే నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే నమోదవటం అయితే జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ జిల్లా, అలాగే వరంగల్ జిల్లాతో పాటుగా జనగాం ఈ జిల్లాల్లో నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో భారీ వర్షం అయితే నమోదవటం జరిగింది. ఇక ముఖ్యంగా ఈరోజు ఉదయం సమయంతో పాటుగా నిన్న రాత్రి సమయంలో హైదరాబాద్ నగరంలో కూడా చాలా చోట్ల మనం చెప్పిన విధంగానే వర్షాలు ముసురు వాతావరణం అయితే కొనసాగటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో వర్షాల జోరు కొనసాగే అవకాశం ఉంది. ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల వర్షాలు విస్తారంగా కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా మనం చూసుకుంటే మెదక్ జిల్లా, నిజామాబాద్తో పాటుగా ఆదిలాబాద్, హైదరాబాద్ నగరం, అలాగే మహబూబ్ నగర్ జిల్లా, కరీంనగర్, వరంగల్ జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి ఈ రోజు కూడా. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలోని ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా వరంగల్ జిల్లాతో పాటుగా ఈ కరీంనగర్ జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ నగరం, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనకి ఇటు ఆదిలాబాద్ ప్రాంతం ఉందో ఈ జిల్లాల్లో కూడా భారీ వర్ష సూచన ఎక్కువగా ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. ఉమ్మడి జిల్లాల ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ఖమ్మం, నల్గొండ జిల్లాలో కూడా అక్కడక్కడ ఒక మోస్తరు వర్షం ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి రానున్న ఇరవై నాలుగు గంటలు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే గత రెండు రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో అయితే వర్షాలను అయితే మనమైతే చూడటం జరుగుతుంది. వచ్చే ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలు కూడా తెలంగాణ రాష్ట్రంలో వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా వరి సాగు చేసిన రైతులు జాగ్రత్తలు తీసుకొని, ఎందుకంటే సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి పడే వర్షాల వల్ల తీవ్రమైన నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి గత రెండు రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో నమోదవుతున్న వర్షాల విధంగానే ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే హైదరాబాద్ నగరంలో కూడా ఈ రోజు కూడా ఎక్కువ చోట్ల ముసురు వాతావరణంతో కూడిన మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ నగర ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఎక్కువగా ముసురు వాతావరణం ఉంటుంది. అలాగే ఒకటి లేదా రెండు చోట్ల ఒక అరగంట నుంచి గంట భారీ వర్ష సూచన కూడా హైదరాబాద్ నగర ప్రజలకైతే మన ఛానల్ ద్వారా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో గత నలభై ఎనిమిది గంటలుగా కురుస్తున్న విధంగానే వచ్చే ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలు వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. అలాగే నిన్న మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.